అండి అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. నేనైతే ఒక ఏదో పని చేశానండి. అది ఎలాంటిదంటే జీవితంలో మర్చిపోలేని పని అయితే చేశాను నేను. అది ఎంత దూరం దారి తీసిందనేది మీకు చెప్పడం కంటే చూపిస్తే బాగుంటుంది. నాకు తెలిసి జీవితంలో ఎవరు ఏ ఆడపిల్ల ఇలాంటి పని అయితే చేయకూడదు. ఎందుకంటే అంత పెద్ద తప్పు చేసా, జీవితాంతం బాధపడుతూనే ఉంటాను నేను దాని గురించి. ఒక్కసారికి పోయేది కాదు అది, ఆ ప్రాబ్లం కూడా బాధపడుతూనే ఉంటా. అది ఏంటనేది మాత్రం మీకు చూపిస్తా. వీడియో అయితే పోతా ఉంటుంది, చూసేసేయండి. ఓకే చూడండి, మొత్తం తీసి తీసేయమని చెప్పారు.
బంగారంతా.
ఆ ఒళ్ళు ఒంటి మీద ఏది ఉండకూడదంట, కరెంట్ వస్తుందంట ఏదో, దానివల్ల ఏమి ఇలాంటివి ఏమి ఇది కూడా మర్చిపోయాను, ఏది ఉండకూడదు అని చెప్పారు. మొత్తం తీసేసాను. ఓకేనా?
ఏం కాదులే, టెన్షన్ పడబాక. టెన్షన్ పడుతున్నట్టున్నావు.
ఏం లేదు, ఏం చేద్దాం, తప్పదు కదా.
ఎవరు చేసుకున్న వాళ్ళకే జరగద్ది. ఏం కాదులే, భయపడబాక. నీకేమన్నా అయితే ముందు నేను నేనున్నా ముందు నేను ఏదో ఒకటి ఏదో ఒకటి బయటికి వెళ్ళిపోయి దాని తర్వాత చూడొచ్చు.
దేనికి బయటికి వెళ్ళిపోతాడంట, పరిగిస్తా చెప్పడం చూడు.
ఈడ ఆడున్నాను నేను. ఏం కాదులే, భయపడకు, జాగ్రత్త, ఆల్ the best.
మీకైతే ముందు చెప్పాను కదండి, నేను ఒక ఏదో పని చేశానని చెప్పాను కదా. అది ఏంటి, అసలు ఏం జరుగుతుందనేది మీకైతే అర్థం అయ్యి ఉండదు, చూస్తుంటారు. అసలు ఏం జరిగింది ఏంటనేది ఇక్కడైతే మీకు ఒక వీడియో వస్తుంది ముందు, అదైతే చూసేసేయండి, అర్థమవుతుంది మీకు. అదేంటనేది చూపిస్తాను చూడండి. అసలు మీకు అర్థం కాకపోవచ్చు ఇది ఏంటనేది కూడా. మీకు మ మీకు మళ్ళీ చెప్తాను అసలు ఏంటి ఏందనేది.
చూసారా?
చూసారు కదండి ఏమి ఏంటనేది మీకు అర్థమై ఉండదు అది ఏంటనేది కూడా. అదేం జరిగిందంటే, చెవు పక్క జోళ్ళు అంటాం కదా, పక్క జోళ్ళు, అది కుట్టించానండి. అది డబల్ కుట్టించాను, సింగిల్ కాదు. ఎంత కొవ్వు చూసారా నాకు. సింగిల్ అయితే సరిపోద్ది కదండి, డబల్ కావాలా, డబల్ కుట్టించాను. అదేం జరిగిందంటే కిందదైతే బాగుంది, కిందది బాగుంది, పైది ఏం జరిగిందంటే కండ పెట్టేసిందండి. అది చిన్న చిత కండ కాదు, ఇంతలావు పెట్టేసింది. మీరు ఆల్రెడీ చూసుంటారు, దాంట్లో చిన్నది కనిపించుంటుంది. అదైతే ఇంతలావు పెట్టేసింది. అది ఆల్రెడీ నేను ఇప్పటికీ నాలుగు సార్లు సర్జరీ చేయించున్నాను, ఒక్కసారి కాదు నాలుగు సార్లు చేయించున్నాను.
ఏమన్నా అవసరమా చెప్పండి నాకు? ఏంటంటే ఫ్యాషన్కి వెళ్ళాను, ఫ్యాషన్గా ఉంటుంది, కమ్మలు పెట్టుకోవచ్చు అనుకున్నా. తీరా చూడపోతే ఎవరు ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు చెప్పండి? చేసుకునింది నేనే, అందుకే అనుభవిస్తున్నాను. నాలుగు సార్లు చేసినప్పుడు అది ఏం జరుగుతుందంటే ఫస్ట్ సర్జరీ చేసేస్తారు. చేసేసినప్పుడు సర్జరీ మాత్రం ఒక ఇరవై నిమిషాలే పడుతుంది అది చేసేది. అప్పుడైతే మత్తు ఇంజక్షన్ అవి ఇస్తారు కాబట్టి నొప్పి ఉండదు. తర్వాత నొప్పి ఉంటుందండి, చిన్న నొప్పి కాదు అది, తట్టుకోలేం మనం. నాకైతే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు ఆపరేషన్ జరిగితే ఇప్పటి వరకు మళ్ళీ పెయిన్ కిల్లర్ అన్నీ ఇస్తారు వాళ్ళు, టాబ్లెట్లు అన్నీ ఇస్తారు. అవి వేసుకున్నా కూడా మత్తు ఇంజక్షన్ ఇచ్చే ఆపరేషన్ చేస్తారు.
మత్తు ఇంజెక్షను.
అది కరెక్ట్గా మనం బయటకు వచ్చే లోపల అది పోతుంది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయిపోద్ది నొప్పి అనేది. ఆ నొప్పి తెలిసినప్పుడు మాత్రమే అర్థమవుద్ది ఇలాంటి పనులు చేయకూడదు అని. కాదండి, ఆ నొప్పి తెలియ అసలు తెలియకుండా ఉండాలంటే మనం ఈ పని చేయకూడదు. చేసుకోవచ్చు కానీ ఆలోచించి చేసుకోవాలి, ఎట్లా ఏంటని. ఒకటైతే సరిపోయి ఉండేది, రెండు అవసరమా చెప్పండి నాకు? అందుకని చెప్పి అందులో నా అంటే కొంతమంది ఒంటి తీరు వేరుగా ఉంటుంది కదా, నా ఒంటి తీరు అలాంటిదనమాట. ఏదన్నా కుడితే మాత్రం అది పెద్దదైపోతుంది, అక్కడికి మానదు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, మొత్తానికి చేసేసుకున్నది ఏంది పెతర పని అయితే చేసేసా. అందుకని చెప్పేసి ఆల్రెడీ మూడు సార్లు పోయాను హాస్పిటల్లో, మేడం చేసింది. నాలుగోసారి ఏం చెప్పిందంటే వద్దువే, నువ్వు ఇప్పుడు చేయించుకున్నా మళ్ళీ అది వస్తూ ఉంటుంది, అందుకని చెప్పేసి మేడం వద్దనింది. లేదు మేడం ఒక్కసారి చేసేసేయండి, అదేంటంటే మనకు అది వచ్చేటప్పుడు కొంచెం జిలా అనిపిస్తుంది, ఈ ఒక్కసారి చేసేయండి మేడం, నెక్స్ట్ టైం నుంచి వదిలేస్తాను అని చెప్పాను మేడం. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను ఏంటి అసలు వీడియో ఎందుకు అని మీరు అనుకోవచ్చు. ప్రతి ఆడపిల్ల మాత్రం ఫస్ట్ ఆలోచించండి ముందు. మనం ఏదన్నా పని చేసేటప్పుడు ఆలోచిస్తే మంచిది. మెయిన్ ఇలాంటి పనులు చేసుకునేటప్పుడు ఎక్కడన్నా సైడ్లు అలా కుట్టించుకునేటప్పుడు కొంచెం ఆలోచించండి. అది ఏం జరుగుతుందంటే మనకి ఆ చెవు దగ్గర చిన్న ఎముక లాంటిది ఉంటుందంట, దానికి తగిలినప్పుడు ఇంకోటి వచ్చి మీకు డౌట్ రావచ్చు, బంగారంతో కుట్టించుకుంటే రాదు కదా అని. నేను కుట్టించుకుంది బంగారంతోనేనండి, కానీ నాకు అయినా అలా వచ్చింది. ఓకేనా? ఫస్ట్ అయితే ఆడపిల్లలందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మనం కొంచెం జాగ్రత్త పడి అచ్చ అదే సన్న ఎముక అని చెప్పాను కదా, దానికి తగులుతుందంట ఆ కమ్మి అనేది వెళ్ళి, అలాంటప్పుడు ఇవి వచ్చేస్తాయంట. అది జీవితాంతం పోదంట. నేను మేడంని అడిగాను, పర్మనెంట్గా పోయేది ఏమన్నా ఉంటే చెప్పండి మేడం అని. పర్మనెంట్గా అయితే పోదవే, అదైతే వస్తూనే ఉంటుంది, ఇట్లా ఆపరేషన్ చేయించుకుంటూ ఉండాలి. చేయించుకునేది ఒక ఎత్తు అయితే బాధలు పడలేము మెయిన్. నేనైతే అంత పెద్ద తప్పు చేసా, కానీ నేను జీవితాంతం పడాలి, ఇది పోదు. మెయిన్గా ఏంటంటే అది ఉన్నప్పుడు కొంచెం జిల్లా అలా వచ్చేస్తూ ఉంటుంది, దాన్ని తట్టుకునేది ఎవరు చెప్పండి? మళ్ళీ లావు అవ్వకూడదు కదా, ఇంత లావు అయితే పర్లేదు, ఇంత లావు అయిపోతే ప్రాబ్లం అయిపోతుంది కదా.
ఇదండి మొత్తానికైతే ఈ వీడియో అయితే. ఇప్పుడు కూడా నాకు పెయిన్ భయంకరంగా ఉంది, మీతో మాట్లాడుతున్నా కూడా జూ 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 అంటే లాగుతూ ఉంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. నేను చేసుకున్న తప్పే నేనే అనుభవిస్తాను, ఓకేనా? మీరు మాత్రం నేను చేసిన తప్పు మాత్రం జీవితంలో చెయ్యొద్దు, ఇలాంటి పొరపాటు అయితే చెయ్యొద్దు ఎవరు కూడా, జాగ్రత్త పడండి, ఓకేనా? ప్రతి అమ్మాయి చూడండి ఈ వీడియో అయితే, చూసి జాగ్రత్త పడండి, ఓకేనా?
ఇప్పుడు ఒకసారి నేను చూపిస్తాను, ఎక్కువసేపు చూపిను, చూడండి సర్జరీ ఎలా జరిగిందో. తీయక్క చూడండి, కనిపిస్తుందా? అది దా దీనివల్లనండి కొన్ని రోజులు వీడియోస్ రాలేదు కదా, దీనివల్ల ఇది చేపించుకుంది. అంటే దాదాపు ఒక టూ టూ వీక్స్ అట్లా రెస్ట్ కావాలన్నారు. టూ వీక్స్ ఆ కట్ట అట్లా తీయొద్దన్నారు. అందుకే ఒక వన్ వీక్ కూడా రాలేదు మీకు వీడియోస్. ఇంకా లేట్ అయ్యే కొద్దీ ఎందుకులే అని నేనే అసలు ఈ వీడియో చెప్దాము అంటే సరే మా అక్క కూడా ఆల్రెడీ ముందే చెప్పింది ఇలాంటి వీడియో తీయాలేరా తీసి పెడదామని,
నేను చేసిన తప్పు ఎవరు చేయకూడదు, కొంచెం ఆలోచించి చేసుకుంటారు, కొంచెం జాగ్రత్త పడతారు కదా నేను చెప్తే,
దానికోసం అది. సరే అండి అయితే బాయ్.
ఓకేనండి? జాగ్రత్త పడండి, ఓకేనా?